సూళ్లూరుపేటలో వైసీపీ నేత అల్లూరు అనిల్ రెడ్డి వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని ప్రకటించారు. వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో ఈ ఉద్యమం చేపడుతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజీవన్న గారి ఆదేశానుసారంతో ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకర ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి ఉద్యమానికి సంబంధించి ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం మొన్న జిల్లా ఆఫీస్లో గోవర్ధన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. నిన్న నియోజకవర్గ స్థాయిలో కిలివేటి సంజీవయ్య గారు ఆవిష్కరించారు. ఈరోజు మండల స్థాయి సూళ్లూరుపేట మున్సిపాలిటీ స్థాయిలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేదానికి మన వైసీపీ పార్టీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణతో ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లోకెళ్ళి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను ఎండగడుతూ మన రాష్ట్ర ప్రజల యొక్క పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని తుంగలో దొక్కి మా దగ్గర డబ్బులు లేవు, మేము అందువల్ల మెడికల్ కాలేజ్ కట్టలేము, ప్రైవేటీకరణ చేస్తామన్న దృష్టితో మోసకరమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచే వరకు వైసీపీ పార్టీ ఎక్కడా కూడా ఉధృతంగా ఫైట్ చేస్తుంది. దానికంతా కూడా మేమంతా కూడా గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి మేము ఎక్కడికక్కడ పార్టీ ఆదేశ ఆదేశానుసారం బలోపేతం చేసుకుంటూ అందరికీ కలిసి రేపు ఇరవై ఎనిమిదో తారీఖున ర్యాలీ జరగడం ర్యాలీ జరగడం జరుగుతుంది. దా ర్యాలీకి సంబంధించిన పోస్టర్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, సంజీవన్న గారి ఆదేశానుసారం ఆ పోస్టర్ని ఈరోజు రిలీజ్ చేసి చేస్తున్నాం. దానికోసంగా ఈరోజు పాత్రికేయ మిత్రులతో రేపు మేము చేయబోయేటువంటి ధర్నా గురించి, తర్వాత కోటి సంతకాల సేకరణ గురించి మీకు అందరికీ తెలియజేసే దానికోసంగా ఈరోజు ఈ మీటింగ్ని, పాత్రికేయ సమావేశాన్ని పెట్టుకోవడం జరిగింది.